దాకా నిండు కాళ్ళ మీద పడతా కడుపు నిండా నిండమ్ము.
వాడు ఆన్ the way ఇప్పుడైతే.
సో గైస్, ఛానల్ పేరు మీద అర్చన అయితే చేపిస్తున్నాం అనమాట.
So hello guys, welcome back to our channel Gully Boys. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనం అయితే గండిపేటకి అయితే వచ్చినాం అనమాట. ఎందుకంటే మన బాయ్స్ టెన్త్ పాస్ అయిపోయారు అండ్ నేను కూడా ఇంటర్ పాస్ అయిపోయినా. సో అందుకే చిన్న దావత్ చేస్తున్నాం GULLY BOYSS team అందరం కలిసి. సో చలో. సో గైస్ నడు బాబా నడరి
సో గైస్, గుళ్ళకైతే ఎంట్రీ.
సిగ్గుపడుతుంది గాయస్ ఈడు. ఇంకోటైతే రావాలి, వాడు ఆన్ the way ఇప్పుడైతే. తెలుసు కదా నీకు, నా భిక్షు యాదవ్ అంటారు.
ఏంట్రా చిన్ననే
అన్న పుట్టుంది లోపల.
వాసన టాయిలెట్ వచ్చిందిరా వాసన.
ரொம்ப కష్టం బ్రో.
ముక్తి పోదాం. సో గాయస్, అమ్మవారి గుడికి అయితే.
చెప్పు గాయస్.
చెప్పు ఏం చేస్తున్నాం ఇప్పుడు మనం?
ఇప్పుడు ప్రదక్షిణ అయితే చేస్తున్నాం.
ఎన్ని రౌండ్స్ మొత్తం?
మొత్తం ఫైవ్ రౌండ్స్.
శాండ్ అయితే అవుతలేడు, వెళ్ళిపోతున్నాడు ఫాస్ట్ ఫాస్ట్గా.
అనేది
ఏంది?
గండి మైసమ్మకి జై అంట నేను.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
సో గాయస్ కూడా అయితే ఎంట్రీ లేదనమాట లోపలికి ఎంట్రీ ఇస్తలేరు దర్శనానికి.
సో మన వాళ్ళు అయితే ఆడ కూర్చున్నారనమాట, చూసుకోవచ్చు.
నానే
నాని ఇంకా సాయి కుమార్ అన్న అయితే ఆడ కూర్చున్నారు, చూసుకోరు. నాని అటు సిగ్గుపడుతుంది గైస్, ఎందుకేం అర్థమైతలేదు.
ఇంకా లైన్ కట్టినాం గాయస్, ఇంకా లైన్ ఉంది ఫుల్.
లైన్లో అవుతున్నాం ఇప్పుడు మనం.
టైం పడితే ఎంట కూడా చూసుకోవాలి. గుడి కోసం మనం అందరం టీం అంతా కలిసి
సో గైస్ మస్తు అనిపిస్తుంది. ఇంకా ఇంకొంది కోడిని అన్నీ కట్ చేయించుకొని ఇంకొక ఆయన వచ్చేటైన ఉన్నాడు, చూద్దాం ఇంకెట్లుందో.
తిరుపతి లడ్డు వచ్చి
తిరుపతి లడ్డు ఒక ఒక ఆయన ఫోన్ చేసి మాకు తిరుపతి లడ్డు లెక్క బాగుండు, మీరు చాలా హీ హీరోలు అవుతారు, సినిమాలోకి వెళ్తారు అని చెప్పేసి అన్నారు అనమాట. ఆయన వీడియోలు చూసి మాకు కాల్ చేసిండు అనమాట. సో చూద్దాం ఆయన వచ్చినాక ఎట్లుంటుందో.
గైస్ తిరుపతి లడ్డు ఇలా అన్న
వీళ్ళ తమ్ముడు చూపిస్తా, వాళ్ళ తమ్ముడు తిరుపతి లడ్డు వాళ్ళ తమ్ముడు ఇక్కడ కూర్చుండు.
నానే
అయినా తిరుపతి లడ్డు వాళ్ళ తమ్ముడు, ఈయన చిన్న తమ్ముడు.
తిరుపతి లడ్డు.
సో గైస్ లోపల అయితే ఇట్లుందనమాట. కెమెరా ఎంట్రీ ఉందా లేదా తెలియదు అమ్మవారు చూపించడానికి. సో ఎంట్రీ అయితే ఇట్లుందనమాట, చూసుకోండి.
సో గైస్ ఛానల్ పేరు మీద అర్చన అయితే చేపిస్తున్నాం అనమాట. అందరు మంచిగా ఉండాలని.
గండిపేట గండమ్మో నీకు దండం పెడతా నిండమ్మా, కట్టదాకా నిండు కళ్ళ.
భిక్షు యాదవ్ భిక్షు యాదవ్ వస్తుంది గాయస్, చూసుకోరే.
తిరుపతి.
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
సో గాయస్ దర్శనం అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మన కోడిని అయితే తీసుకొచ్చినాం కదా, దాన్ని అయితే కోపిద్దాం.
గైస్ దర్శనం అయితే ఇప్పుడే అయిపోయింది అనమాట. మంచిగా ఛానల్ పైన మేము అర్చన కూడా చేయించినాం, అంతా మంచిగా అయింది. అందరూ కూడా మంచిగా ఉన్నారు. జర వన్ కే సబ్స్క్రైబర్స్ డబ్బున అయితే మాకు మంచిగా ఉంటుంది, అంతా మంచిగా. అందరూ అయితే వస్తారు.
ఇప్పుడైతే కోడిని కొప్పిద్దాం.
కోడింగ్ కోసి సీదా ఇంటికి పోయి మళ్ళీ ఇంకో గుడి కాడికి పోయి ఆడ దర్శనం చేసుకొని మళ్ళీ ఆడ చిన్న దావత్లాగా చేసి ఇంటికి వెళ్ళిపోవడం గాయస్.
సో లోపల వీడియో అయితే ఎంట్రీ ఉండదు అనుకున్నాం, అసలు ఇయర్ అనుకున్నాం పర్మిషన్స్. సో అక్కడ లోపలికి వెళ్ళినాక మేము రిక్వెస్ట్ అయితే చేసినాం, మన ఛానల్ పేరు మీద కూడా అర్చనం అయితే చేపించినాం అనమాట. చిన్న క్లిప్ లోపల మీకోసం వేస్తాం, చూసేసుకోరి.
అంతే గాయస్, దర్శనం అయితే మంచిగా అయింది అమ్మవారి దగ్గర.
నేను వెతుకుతుండే, ఏం వెతుకుతుండో ఏం అర్థమైతలేదు. చెప్పులు తీసుకోపోయారు ఎవరన్నా ఉన్నాయా చూసుకోర్రా రే ఫస్ట్.
ఏం అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు అన్న నువ్వు?
ఇప్పుడు స్టార్టింగ్ వీడియో ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి నవ్వుతూనే ఉంది. మరి ఎందుకు నవ్వుతున్నావు ఆ రీజన్ కూడా చెప్తలేడు గాయస్ వీడు.
మీ సిగ్గు శవాలు ఎత్తుకోబోరు.
హాయ్ చెప్పురా, అప్పటి నుంచి లేవు. హాయ్ ఏంది హాయ్ ఒకటేనా?
హాయ్ హాయ్
ఎడికి పోయినావు, ఎందుకు రాలేవు?
సో గాయస్ తిరుపతి లాడ వచ్చినాను ఈయన అనమాట. తిరుపతి లాడ ఎట్లుంది బాయ్స్, మా బౌన్సర్ మేర దీర్ఘాన్ దర్ఖాన్ అన్ని ఈయననే గాయస్.
సో గైస్ కోడిని అయితే తీసుకున్నాం కదా, దాన్ని అయితే కట్ చేపిద్దాం ఫస్ట్ అయితే. దాని తర్వాత మన ఇంటి దగ్గర ఇంకొక టెంపుల్ అవుతుంది, ఆడ దర్శనం చేసుకున్నాం ఫస్ట్ అయితే. ఉదయగాడు కళ్ళు తాగుతుంది గైస్, చూసుకోరి. వైట్ మిల్క్,
వైట్ మిల్క్ తాగుదే డౌన్.
తాగురా. సో కోపేనికి అయితే వచ్చేసినాం అనమాట. ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది? భస్మం అయిపోయింది గాయస్, కూర వండుడే
అయిపోయింది గాయస్ పాపం. ఇప్పుడే
పాపం అనుకుంటేనే మంచిగా తింటాడు గాయస్. ఇప్పుడు
సిగ్గు లేకుండా మళ్ళీ నవ్వు ఒకటి మొహం మీద.
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ!
అందరైతే మిల్క్ అయితే తాగారు గాయస్. వైట్ మిల్క్ గాయస్, బండి మిల్క్ రకరకాలుగా ఉంది మాస్టరు.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
ఏంది లేవా? ఉంటే ఉన్నాయి. ఇష్టంగా ఎందుకు అట్లా
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా?
చేదు తిన్నాం, తాగినాం గాయస్. ఇప్పుడు తీపి సూపర్ గాయస్.
అబ్బా సూపర్.
సో గాయస్ మళ్ళీ ఇంకో గుడి కాడుకోవాలి, అక్కడ దర్శనం చేసుకొని ఆయన దావత్ ఇక అందరు ఈ గుడికి అయితే.
చలో రైట్ గైస్, మళ్ళీ అక్కడ పోయి అయితే వీడియో అయితే ఆన్ చేద్దాం అనమాట.
కానీ మైసమాకి
గండమ్మో నీకు దండం పెడతా నిండమ్మా.
A few moments later.
So guys మేము వచ్చి అయితే గుడి నుంచి వచ్చి అయితే హాఫ్ అన్ అవర్ అవుతుంది అనమాట. వీళ్ళకి సామాన్లు అన్నీ ఇచ్చి పంపించినాం, ఇంకా కొన్ని సామాన్లు ఉండే అవి తీసుకురానికే మేము పోయినాం. వీళ్ళు అప్పల్లోపు మేము మంట కూడా పెట్టి పెట్టిరేమో అనుకున్నాం, కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదా, మంట కూడా పెట్టిరేమో అనుకున్నాం. వీళ్ళు ఇప్పుడు కటింగ్లే చేస్తారు గాయస్. ఇగో ఇప్పుడు సెట్ చేస్తారు సెట్ చేస్తారు గాయస్. ఇలా ఏం చెప్పాలి చెప్పు, ఇగో ఇప్పుడు పెడుతురు చూడు ఇగో మీరు.
సరిపోతుంది దాని అయితే ఫస్ట్. ప్రకాష్ అయితే స్టార్ట్ అయిపోయింది దావత్ అనుకో. ఎట్లా అనిపిస్తుంది కమాండ్ అయితే నాకు హీరో హీరో దిక్కురా.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
సో గైస్ అందరైతే పనులు చేస్తారు, ఎవరి పనులు వెదర్ చూస్తే వాన పడుతుంది, అందరు దెబ్బ దెబ్బ చేస్తారు.
తీసుకురా పోరి, తమాషా చూడకోరి నడువరి. ఎక్కడ లేని అన్ని లేకుండా ఎక్కడ ఉరకాలి తెలియదు.
రామచంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఓ దేవుడా, కొంచెం వాన పడనీయకుండా ఉండు జరా, వాన పడనీయకు.
కట్టెలు ఇప్పుడు కాదు, ట్రై చేసినప్పుడు. విన్నపిల్ల వాన పడుతున్నది.
ఆయన చూడు, ఆయన అద్దాలు, ఆయన
అందగాడు అంద అందాలన్నీ.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
చేస్తుండు గాయస్, నాకు ఇటుకలో దొరకలేదు.
గైస్ నా నా ఒక్కని కాదు గైస్, వీళ్ళందరి పని అది.
ఈడ వచ్చి తీసుకోండి. ఈడ ఒకటి ఉన్నది, నేను ఆమె ఇటుకలు ఉన్నాయి. నేను తీసుకోమంటేనేమో తీసుకుంటలేడు.
మూవీ
ఎస్సంటే ఎస్సంటే బతికిలు బతికేటోళ్ళు ఈ ఆలడ అయితే నడువు తప్పునా కొరుకుదు బాగా నోరు. గాయస్ ఇటుక కూడా తీసుకొని వస్తుంది.
ఇప్పటిదాకా అయితే మనం చికెన్ బిర్యానీకి బయటికి ఏం తీసుకొచ్చినాం అనమాట చికెన్. సో మనం ఇప్పటిదాకా గండిపేట కాడ టెంపుల్ కాడ కోసినాం కదా చికెన్. సో అదైతే ఇప్పుడైతే ఫ్రై కోడి ఏదో కోడి ఫస్ట్ అయితే నాటుకోడి, ఇప్పుడైతే అదైతే ఫ్రై అయితే చేస్తున్నాం గైస్.
కోడి కోసినాం గాయస్, చికెన్ అంటే నాటుకోడి కాదు,
చూసుకోండి ఇప్పుడు మన చెఫ్ వచ్చేసి తెలుసు కదా మనకి ఇద్దరు, మీకు సాయి కుమార్ అన్న కూడా తెలుసు చెఫ్ అని చెప్పేసి, అనిల్ అన్న కూడా చెఫ్.
కాలిపోయింది అది. జర మాకు సపోర్ట్ చేయండి మా GULLY BOYSS ఛానల్కి. డబ్బున వన్ కే అయితే కొంచెం మాకు బి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది గాయస్. మీరు మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్, మీకు దండం పెడతాం, సపోర్ట్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి ప్లీజ్.
అర్థమంటేనా? పొయ్యి మీద అయితే పది నిమిషాలు పది పొయ్యి మీద అయితే పది నిమిషాలు.
సపోర్ట్ చేసినాక మేము మంచి ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాం గాయస్.
వీడియోస్ సో మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేరు గైస్.
సపోర్ట్ అందరు సబ్స్క్రైబ్ చేస్తలేరు, జర సబ్స్క్రైబ్ కూడా చేయండి మా ఛానల్ని. సిక్స్ హండ్రెడ్ ఉన్నారు, జర డబ్బున వన్ కే డబ్బున వన్ కే చేసేసి.
సబ్స్క్రైబ్ ఎట్లుంది బిర్యానీ?
బిర్యానీ మాత్రం జబర్దస్త్ ఉంది, లెగ్ పీస్ వచ్చింది.
సాయి కుమార్ బ్రో తిను. కాదు మనకి లెగ్ పీస్ వస్తుంది గాయస్. ఓకే బాయ్, లోకి బాయ్ రాలేదు. ఏమైతుందిరా? వచ్చిందా పీసు? తిను. వేసుకో.
ఎట్లుంది? పీస్ గీస్ అన్ని గట్టిగా తింటున్నావు. ఎట్లుంది చెప్పురా బిర్యానీ, ఎట్లుంది చెప్పురా?
బాగుంది.
బాగుందంటే ఎట్లుంది టేస్ట్, ఎట్లయింది?
సూపర్.
చింటే ఎట్లయిందిరా?
బిర్యానీ సూపర్ అయింది. నాటుకోడి కూడా సూపర్ అయింది. పులుసు మాత్రం బాబా
ఎట్లయిందిరా?
సూపర్.
ఎట్లయింది ఉదయ్?
సూపర్.
ఎట్లయిందా?
సూపర్.
సాయి కుమార్ బ్రో నువ్వే చెప్పలు.
మాటలు వస్తలేవు. బాబా బాబా సూపర్.
అబ్బా సూపర్.